సీఎం jagan ఎన్నికలు కొద్ది రోజులు ముందుగానే రావచ్చు, అంటే ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ ఉంటుందని చెప్పడంతో రాజకీయ పార్టీలు తమ అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నారు. ఇందులో భాగంగానే ycp టికెట్ల ఖరారు చేయడం ప్రారంభించింది. ఏది ఏమైనా సిట్టింగ్ ఎమ్మెల్యేలను పిలిచి నిర్మోహమాటంగా చెప్పడం రాజకీయాల్లో సంచలనం కలిగిస్తోంది. తెలంగాణ ఎన్నికల ఫలితాలతో ఉలిక్కిపడ్డ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా పాములు వేగంగా కదపసాగగా jagan ఎలా అడ్డుకోవాలి, ప్రతి వ్యూహాలు ఎలా ఉండాలి, ఒక రకంగా చెప్పాలంటే ఆపరేషన్ jagan ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంది. అందులో భాగంగానే పది సంవత్సరాల తర్వాత pawankalyan ఇంటికి చంద్రబాబు నాయుడు వెళ్లటం మరో విశేషం. తమ మధ్య ఈగోలు విభేదాలు లేవంటూ ఒక మెసేజ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇరు పార్టీ శ్రేణులకు పంపడంపై స్పెషల్ స్టోరీ. నేను Shanti, welcome to Deeksha Media. Janasena Telugudesam పొత్తులు ఈగోలతో కత్తులు దూసుకుంటారు, ఇది జరిగే అంశం కాదులే అని ప్రత్యర్థులు ప్రచారాలు చేస్తూ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుండగా, జైలు నుంచి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇంటికి జనసేనాని pawankalyan వెళ్లి పరామర్శించగా, ఈసారి tdp అధినేత చంద్రబాబు నాయుడు పవన్ ఇంటికి వెళ్లటం విశేషం. రెండు వేల పద్నాలుగు తర్వాత అంటే సుమారు పది సంవత్సరాల తరువాత జనసేనాని ఇంటికి చంద్రబాబు వెళ్లటం విశేషం. ప్రతిపక్ష కూటమి tdp జనసేనలు పొత్తుల్లో భాగంగా చంద్రబాబు పవన్లు యుద్ధానికి సిద్ధమయ్యారు. అందులో భాగంగా ఆదివారం చర్చలు ప్రారంభించారు. ఆదివారం వీరి మధ్య సుమారు మూడు గంటలకు పైగా చర్చలు జరిగాయి. ఏపీలో రాజకీయ పరిస్థితులు, ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అనుసరించాల్సిన వ్యూహం, రెండు పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో విడుదల కార్యక్రమంపై సమీక్షించారు. చంద్రబాబు పవన్ ఫోటోలతో ముద్రించిన ఉమ్మడి మేనిఫెస్టోను రూపొందించనున్నట్లు సమాచారం. ఎప్పుడు దీనిని విడుదల చేస్తారో త్వరలోనే తేదీని ఖరారు చేయనున్నారు. సూపర్ సిక్స్ పేరుతో మహానాడులో tdp మినీ మేనిఫెస్టో ప్రకటించిన సంగతి తెలిసిందే. చంద్రబాబు పవన్ భేటీలో janasena పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ కూడా పాల్గొన్నారు. సమావేశ వివరాలను ఆయన మీడియాకు వెల్లడించారు. అధినేతల భేటీ చాలా సంతృప్తికరంగా సాగింది. అనేక అంశాలపై చర్చలు సుహృద్భావంగా జరిగాయి. ycp విముక్త ఆంధ్రప్రదేశ్ సాధనే ఉమ్మడి ధ్యేయంగా వచ్చే ఎన్నికల్లో సమిష్టిగా ఎలా ముందుకెళ్లాలి, రెండు పార్టీల కార్యకర్తలు నాయకులు సమన్వయంతో ఎలా ముందుకు సాగాలో సమిష్టి కార్యాచరణ తీసుకున్నామని అన్నారు.
మాజీ ముఖ్యమంత్రి telugudesam పార్టీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి సుదీర్ఘంగా రెండున్నర గంటల సేపు భవిష్యత్తులో ఎన్నికల వ్యూహం పైన ఆంధ్రప్రదేశ్కి ఒక చక్కటి పరిపాలన అందించడానికి ఏ విధంగా ysrcp విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం కలిసి పనిచేయాలో దానికి సంబంధించిన వ్యూహాలు, రాజకీయ అంశాలు, అదేవిధంగా పార్టీ పరంగా సంస్థాగతంగా మేము చేసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు, ఆ బలోపేతం కోసం సుదీర్ఘంగా చర్చించారు. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా ఈ చర్చలు చాలా సంతోషకరంగా జరిగినాయి. భవిష్యత్తులో కూడా అన్ని కార్యక్రమాల్లో ఇరు పార్టీల క్యాడర్ నాయకులు కలిసికట్టుగా విజయం సాధించి రేపటి రోజున ఒక చక్ మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన అందించే విధంగా తగిన చర్యలు తీసుకుని ముందుకెళ్తామని ఈ సందర్భంగా ఇరు పార్టీల నాయకులు ఈరోజు నిర్ణయించుకున్నారు.
కాగా అందరూ ఎదురు చూస్తున్నట్లుగా ఎవరికి ఎన్ని సీట్లు, ఎవరు ఎక్కడెక్కడ పోటీ చేయాలి అన్న విషయాలు బహిర్గతం కాలేదు. బహుశా ఇరవైన జరగనున్న యువగళం ముగింపు సభ అనంతరం మరోసారి జరిగే భేటీలో సీట్లు పంపిణీపై చర్చించే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి బీసీలకు ప్రాధాన్యం అంటూ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేల మార్పు అంటూ వ్యూహాత్మకంగా ముందుకు వెళుతున్నారు. ఎమ్మెల్యేలను పిలిచి నీకు ఈసారి టికెట్ లేదు, పార్టీ విజయానికి పనిచేయి, తర్వాత మంచి భవిష్యత్తు ఉంటుంది, తర్వాత మీ ఇష్టం అని చెప్పడంతో ఎమ్మెల్యేలు కంగు తింటున్నారు. ఈ ప్రక్రియ వైసీపీలో శరవేగంగా జరిగిపోతుంది. ప్రస్తుత పరిస్థితులను క్షుణ్ణంగా అధ్యయనం చేసి jagan వ్యూహాలకు ప్రతి వ్యూహాలు, ముఖ్యంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీలను ఎలా ప్రభావితం చేయాలన్న అంశాలపై ప్రత్యేకంగా చర్చించారు. ఏది ఏమైనా ycp పాలనకు ముగింపు పలికే విధంగా తమ ఆపరేషన్ జే ఉంటాయన్న సంకేతాలు పార్టీ శ్రేణులకు పంపించడంలో సక్సెస్ అయ్యారు. అందుకనుగుణంగా ఇరు పార్టీల నేతలు చర్చలు సాగాయనడంలో సందేహం లేదు. సీట్లు పంపిణీ విషయమై మరో భేటీలో కొలిక్కి రావచ్చని tdp నేతలు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.